నమస్తే వ్యూవర్స్, నేను మీ Srisailam the car driver. Welcome to my channel SSC the small family. Thanks for 57 subscribers. వీడేంటి the car driver అని గొప్పగా చెప్పుకుంటున్నాడు అనుకుంటున్నారా? తప్పేముంది, దానివల్లే నేను నా ఫ్యామిలీ బ్రతుకుతున్నాం. కొందరికి నా జాబ్ చీప్గా అనిపించవచ్చు, కానీ అది నాకు చాలా గొప్ప. నిజానికి నేను ఒక లిరిక్స్ రైటర్ని. ఓ దేవద అనే ఈ యూట్యూబ్ డెమో ఫిల్మ్లో నేను 2 బిట్ సాంగ్స్ రాశాను. ఇక్కడ లిరిక్స్ రైటర్గా మీరు నా పేరు చూడొచ్చు. ఇంతకీ ఈ వీడియో ఏంటంటే, మా పాప ఏజ్ 3 మంత్స్, కానీ ఇప్పుడే కూర్చుంటుందంట. ఊరికే పడుకొని పడుకొని బోర్ కొట్టినట్టుంది పాపం. ఇలా పైన కూర్చోబెట్టుకుంటే హాయిగా ఆడుకుంటుంది. విచిత్రం ఏంటంటే తనకి ఇంకా మెడలు కూడా సెట్ కాలేదు, కానీ ఇలా కూర్చుంటాను అని మారం చేస్తుంది. ఇంతకీ పాప పేరు చెప్పలేదు కదా, మా పాప పేరు చైత్ర. అక్టోబర్ 1, 2023 రోజున పుట్టింది. తనకి బోర్ కొట్టినంత వరకు హాయిగా ఆడుకుంటుంది. బోర్ కొడితే అంతే, ఇలా కూర్చుంటా అంటుంది. తనకి అర్థమైపోయింది ఏడిస్తే ఎవరో ఒకరు ఎత్తుకుంటారు అని, లేకపోతే ఏడుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక లైక్ కూడా చేయండి ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. జై భారత్.